నమస్తే నమస్తే.
అదే మీరు భోగిని సంక్రాంతికి వివరించారండి, ఏ రంగులు ఏ వంతులు ఏ పుడతాయని చాలా బాగా చెప్పారు. అలాగే ఈ కనుమ రోజు కూడా చెప్తారండి.
చెప్తామండి, కనుమ రోజు కూడా చెప్తాం.
చెప్పండి సార్.
కనుమ రోజుని మీకు పెద్ద పండుగ రోజుని సాయంకాలం ఏ పందెం జరిగిందో కోడి పింగళ పందెం జరుగుద్ది. అదే పందెం మీకు కనుమ పండుగ రోజున 1:30కి వెళ్తుంది. అంటే కోడి పింగళ పందెం వెళ్తుంది. కోడి పింగళ పందెంలో
కోడి పింగళ పందెం 1:30 వరకు కనుమ రోజుని
దాకా వెళ్తుందండి, సమస్య లేదు. టైం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటో వంతు 1:30 వరకు అదే పందెం నడుస్తుంది. ముందు రోజు జరిగిన పందెం సాయంత్రం నడుస్తుంది. టైం గుర్తుపెట్టుకోండి. కోడి పింగళ పందెంలో కోడి పింగళ మీద నెమలి పింగళ పోతే, నెమలి లేకపోతే, కాకి లేకపోతే అన్ని పోతాయి.
అన్ని పోతాయి.
ఆ కోడి పింగళ పందెంలో కోడి రాదన్న కోడికి వెళ్ళకన్నా కోడి కన్నా కోడిని పక్కన పెట్టండి. నెమలి పింగళాన్ని ఏదైనా ఉంటే కాకిడాగ మీద కానీ కోడి మీద వేసుకోవచ్చు. అలా కూడా చేస్తాం.
అలా కూడా చేయొచ్చు.
నెమలి పింగళాన్ని కాకిడాగ మీద కానీ ఏదన్నా కాకి నెమలి మీద కానీ వేసుకోవచ్చు.
అదే మరి 1:30 తర్వాత అండి?
1:30 తర్వాత రెండో వంతు వస్తుందండి. ఇక కనుమ రోజు వచ్చేటట్టుగా రెండో వంతు కాకిడాగ పందెం. కాకిడాగ పందెంలో కాకిడాగ మీద వచ్చే కాకిడాగ అంటే గట్టి ఉచ్చు కాకిడాగ.
అదే కాకిడాగ మీద ఏ రంగులు పోతాయని చెప్పండి.
కాకిడాగ అంటే మీకు ఇంకో విషయం, కాకిడాగ అంటే గొల్ల కూర్చున్నది కాకిడాగ సంకపేకలు చేయాలి, అది కాకిడాగ అవుద్ది. కాకిడాగ మీద కోడిడాగ పోద్ది, నెమలి పింగళ పోద్ది కాకిడాగ మీద. మీరు కోటాగను కూడా కట్టుకుంటే కాకిని తప్పించి, నలుపుని తప్పించి కోటాగని నెమలి పింగళ మీద వేసుకోవచ్చు. అది అదో ఛాయిస్ ఉంది.
అలా కూడా సరే.
అది ఎప్పటి వరకు 2:30 వరకే ఉంటుంది.
2:30.
2:30 దాటగానే మళ్ళీ మూడో వంతు వచ్చేస్తుంది. మూడో వంతులో రెండో వంతు ఏం పచ్చి వచ్చిందో మూడో వంతు అదే రాజు అవుద్ది. అక్కడే తిపిరి పడతారు అన్నమాట. ఇప్పుడే తెచ్చింది కదా ఇప్పుడే పుడిచింది అనుకుంటారు. వంతు మారదు. ఆ వంతు మీకు టైంలో మరీ మరీ చెప్తున్నాను. 1:30కి ఒకటో వంతు అయిపోద్ది, 2:30కి రెండో వంతు, 3:30కి మూడో వంతు. ఇప్పుడు 2:30 దాటిన తర్వాత మూడో వంతు ప్రవేశిస్తుంది. మూడో వంతు ప్రవేశించినప్పుడు నెమలి పింగళ పందెం. నెమలి పింగళ పందెం పింగళ రాజు. ఈ నెమలి పింగళ మీద కాకి డేగలు పోతాయి, కోడి డేగలు పోతాయి.
నెమలి పింగళ మీద.
కాకి నెమలి కూడా పోతుంది నెమలి పింగళ మీద.
కాకి నెమలి కూడా.
కాకి నెమలి కూడా పోతుంది. నెమలి పింగళ పింగళ కావాలి, నెమలి పింగళ కావాలి.
పింగళ
నెమలి పింగళ మీద కాకి నెమలి పోతుంది. అయితే కొంచెం దగ్గర పందెం అవుతుంది, కొంచెం కొట్టుకుంటే ఒళ్ళు పెట్టినట్టు ఉంది పందెం.
దెబ్బ కొట్టుకుంటా రామరామిగా.
కొట్టుకుంటా పింగళ రాదు కాబట్టి రాజు ఉంది కాబట్టి పింగళే పట్టుకుపోతుంది పందెం. ఒక ఆయన అడిగారు రెండు సమరంగులు అయితే ఏంటని. రెండు సమరంగులు అయితే సమరంగులు సాధారణ ఉండవండి. ఎప్పుడైనా సమరంగులు అయితే సమవుతి లేని సందర్భంలో రెండు ఏకలు దానికన్నా కోడి ఎకలు ఉంటే అది పట్టుకుపోతే నెమలి కూడా ఇది పట్టుకుపోతుంది.
పట్టుపోతుంది. అవునండి.
అవి కూడా ఒళ్ళు ఉనమైపోతాయి, పని చేయకూడదు. ఆయన ధర్మ సందేశం కూడా తీర్చేసాం. అయితే మూడో వంతు నెమలి పింగళ కన్నా కదండి, నెమలి పింగళ మీద కాకి డేగలు కోడి డేగలు పోతాయి. లేకపోతే నాలుగో వంతు వచ్చేటికి కోడి డేగ పంది మళ్ళీ కోడి డేగ పంది, కోడి గొల్ల కూసి డేగ. కోడి డేగ అంటే గొల్ల కూసి డేగ కావాలి. అలాగే కుళంగిచే కాకి డేగలు ఉంటాయి, గొల్ల కూసి కాకి డేగ, అవి కూడా కోడి డేగలు దెబ్బలాడతాయి.
కాకిడేగలో గొల్ల ఇది నాలుగో వంతు.
ఎన్నో వంతులు అనేది? నాలుగో వంతు.
నాలుగో వంతు కోడి డేగ. కోడి డేగ పందెంలో కోడి డేగ మీద నెమలి పింగళ పోతే కాకి నెమలి పోతుంది. కోడి డేగ పందెంలో డేగ రాదు కాబట్టి డేగని తప్పిస్తే కోడి పింగళాన్ని కాకి డేగ వేసుకోవచ్చు, కాకి నెమలి వేసుకోవచ్చు. రాజుని తప్పించి.
తప్పించి.
రాజుని తప్పించి.
అవునండి.
హెడ్ చెప్పి కోడి డేగ పందెంలో డేగ రాదు. డేగ తప్పించి కోడి పింగళ మిగతా రెండు రంగులు ఉంటాయి. ఇంకా ఏమంటే కాకి ఉంటుంది, నెమలి ఉంటుంది.
నెమలి ఉంటుంది.
నెమలి మరణ కోడి. నెమలి మీద ఏ ఏ ఈ నాలుగిట్లు ఏదైనా వేసుకోవచ్చు. కోడి పింగళ వేసుకోవచ్చు, నెమలి పింగళ వేసుకోవచ్చు, కోడి అయినా వేసుకోవచ్చు. నెమలి మరణ కోడి. ఐదో వంతు వచ్చేటికి మళ్ళీ కాకి నెమలికి పందెం. కాకి నెమలిలో నాలుగులో చచ్చిపోయిన కోడి పుంజు ఐదులో రాజు అవుద్ది. కాకి నెమలు నెమలి రాజు.
నెమలి రాజు.
నెమలి రాజరికంలో ఉన్నప్పుడు నెమలి కాకి నెమలి మీద కోడి పోతాయి, కోడి పింగళలు పోతాయి.
అవునండి.
కాకి నెమలి పందెం నెమలి రాజు కాబట్టి నెమలి తప్పిస్తే కాకిడాగనే ఏ కోడి మీద వేసుకోవచ్చు, ఏ నెమలి మీద వేసుకోవచ్చు. కాకిడాగ నెమలి తప్పించి.
అవునండి.
కాకిడాగనే నెమలి తెప్పించి కోడి పింగళం వేసుకోవచ్చు. అలాగే కాకిడా నెమలి తెప్పించి కాకిడాగనే వేసుకుని కాకిడాగని నెమలి పింగళం వేసుకోవచ్చు. కాకి నెమలికి అయితే ఇంకా కాకి నెమలి కానీ దొరికితే డాగని పింగళని కోడిని కూడా చంపారు.
కోడిని.
ఇది ఐదో వంతు. ఇది కడకి వెళ్ళిపోద్ది.
అలాగే. ఇంకా ఐదో వంతు.
కనుమ రోజు రాత్రి ఇంకా ఏమైనా ఓపుకుంటే ముక్కనుమ రోజు మధ్యాహ్నం దాకా కూడా ఇదే పని వస్తుంది. మధ్యాహ్నం వరకు ఒకటో వంతు వస్తుంది.
మధ్యాహ్నం వరకు ఒంటి గంట ప్రాంతం వరకు వెళ్ళిపోతుంది.
మీకు వివరించాం. పట్టి కూడా సాధ్యం వరకు మీకు పట్టి కూడా పెట్టేస్తాం. ఆ 3 రోజుల్లో ఏది ఏ కోడి మీద ఏ ఓడిపోతాయి అనేది ఒక పట్టి కూడా తయారు చేసి ఇస్తాం తొందరలో.
అలాగే ఈ 3 రోజులు చాలా బాగా చెప్పారు రాంబాబు గారు, చాలా thanks అండి.
పట్టి తయారు Thank you. పట్టి ఒకటి పెడతాం. పట్టి 3 రోజులు కూడా గెలుపొందే కోళ్ళు, మరణించే కోళ్ళు పెడతాం. ఆ లిస్టు ప్రకారం ఆయా వంతుల్లో వంతులతో సహా రాసి పెడతాం. టైం కూడా వేస్తాం అక్కడ.
ఆ పట్టి ఈ వీడియోలో పెడతారా?
ఈ వీడియోలో పెడతాం, లాస్ట్లో ఉంటుంది చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
అలాగే.